కాజీపేట జంక్షన్ను డివిజన్ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. ఢిల్లీలోని jantar mantar వద్ద మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ఆధ్వర్యంలో గులాబీ శ్రేణులు ధర్నాకు దిగారు. కోచ్ ఫ్యాక్టరీలోని స్థానికులకు అరవై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాజీపేట రైల్వే స్టేషన్ పక్కన స్ట్రీట్ వెండర్లకు స్టాల్స్ కేటాయించాలని, Kazipet Bodigutta foot over bridge నిర్మించాలని కేంద్రాన్ని కోరారు.
తెలంగాణ ఉద్యమ సమయంలో ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు తెలంగాణ విభజన చట్టంలో మరి ఏ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నది, ఏ ప్రాంతంలో ఏ వనరులు ఉన్నాయని పూర్తిగా అధ్యయనం చేసినటువంటి గొప్ప వ్యక్తిగా మరి ఆ రోజు విభజన చట్టంలో వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాజీపేట్కు సంబంధించిన కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలి, ములుగులో మరి ట్రైబల్ యూనివర్సిటీ, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని చెప్పి పార్లమెంట్లో చట్టం చేయటం జరిగింది. కానీ ఆనాడు మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ అంశాన్ని ఎప్పుడు కూడా నీరు గారుస్తూనే ఉన్నది. ఎప్పటికప్పుడు మరి మా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రధానమంత్రితో సహా అప్పుడున్నటువంటి రైల్వే శాఖ మంత్రులందరినీ కూడా ఎప్పటికప్పుడు మరి కలుస్తూ ఈ ప్రస్తావన చేస్తూ మరి విభజన చట్టంలో ఉన్నటువంటి హామీని మరి ఖచ్చితంగా నెరవేర్చాలని ఎప్పటికప్పుడు ఒత్తిడి చేయటం జరుగుతుంది.